హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు కొబ్బరి అన్నమును కోడి కర్రీ వండారండి. ఈ చికెను శనివారం నాడు తెచ్చేసుకున్నాను అండి, ఎందుకంటే రిపబ్లిక్ రిపబ్లిక్ డే నాడు చికెన్ అమ్మరు కాబట్టి శనివారం. హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు కొబ్బరి అన్నమును కోడి కర్రీ వండారండి. ఈ చికెను శనివారం నాడు తెచ్చేసుకున్నాను అండి, ఎందుకంటే రిపబ్లిక్ రిపబ్లిక్ డే నాడు చికెన్ అమ్మరు కాబట్టి శనివారం ఒక కేజీ తెప్పించేసి ఉంచాను. కేజీ టూ సెవెంటీ రూపీస్ అండి. ఈ కొబ్బరి అన్నానికి లెగ్ పీస్ పీసెస్సే బాగుంటాయండి. నేను నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు కొబ్బరి తీసుకున్నాను, అంటే నాలుగు కొబ్బరికాయలు తీసుకున్నాను. వాటిని మిక్సీ చేసేసి ఒక గిన్నెలో వేసేసుకున్న తర్వాత కెటిల్లో వేడి నీళ్ళు బాగా వేడి చేసేసి ఈ మిక్సీ చేసుకున్న కొబ్బరి తురుములో వేసేసి అలా ఉంచేసానండి. ఒక అరగంట ఉంచేసిన తర్వాత పాలని స్ట్రైన్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు పెట్టే పట్టేశానండి కొబ్బరి అన్నంలోకి పట్టేసి అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు పట్టేశాను. కొంచెం కొబ్బరి అన్నంలోకి తీసేసి తాలింపులోకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే జీడిపప్పు వేసేసి కర్రీ కూడా రెడీ చేస్తాను. మసాలా మీలో ఎంతమంది కొబ్బరి అన్నం ఇష్టమో కామెంట్ చేయండి. ఇదిగోండి వేడి నీళ్ళతో శుభ్రంగా వేస్తాను అనమాట. ఇలా వేస్తే త్వరగా అయిపోతుందండి పని. లేకపోతే నీళ్ళు పొయ్యి మీద పెట్టుకుని కాయాలంటే చాలా టైం పడుతుంది. కెటిల్లో అయితే ఐదు నిమిషాల్లో మొత్తం అంతా పని అయిపోతుంది. కొబ్బరి పాలు తీయడం ఇదివరకు చాలా కష్టంగా అనిపించేది, కానీ నేనేం చేశానంటే ముందు రోజు కానీ శనివారం నాడే కొబ్బరి ముక్కలను కోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చికెన్ తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాను. కూర వండేస్తున్నాను. ఈలో మా పిల్లలు కాఫీ ఇచ్చాను, వాళ్ళు చదువుకుంటున్నారు. ఇంకో మా అక్క ఓకే ఎక్స్ప్లెయిన్ చేసి టీచర్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటుంది, అడిగి చెప్తూ ఉంటుంది. ఇద్దరు సేమ్ స్ట్రీమ్ కాబట్టి, ఇద్దరు ఎంబీబీఎస్ చదువుతున్నారు కాబట్టి వాళ్ళు ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. ఒకరికొకరు కాదు, మా పాప టీచర్లా ఫీల్ అయిపోయి ఓ చెప్పేస్తూ ఉంటుంది. ఇదిగోండి కొబ్బరి పాలు రెడీ. చికెన్ కర్రీ పొయ్యి మీద వేసేసాను. చికెన్ కర్రీ కూడాను కొబ్బరి పాలతోటే వండానండి, వాటర్ పోయలేదు, కొబ్బరి పాలతోనే వేసేసాను అనమాట. కర్రీ కూడా చాలా బాగుంది. మా పిల్లలు ఆల్రెడీ టేస్ట్ చేశారు, చాలా బాగుందని చెప్పారు. సండే నాడు నేనేం బ్రేక్ఫాస్ట్ చేయనండి, డైరెక్ట్గా బ్రంచే చేసేస్తారు పిల్లలు. ఈ వీడియో పెట్టే టయానికి పిల్లలు భోజనం చేస్తారండి, ఆల్రెడీ బ్రంచ్ టైం అయిపోయినది, అప్పుడు భోజనం చేస్తారు. చాలా బాగుందని చెప్పారండి. కొబ్బరి అన్నం చాలా లైట్గా వండుకుంటేనే చాలా బాగుంటుందండి. కొబ్బరిలో ఫ్లేవర్ తెలవాలన్నమాట. కర్రీ కూడా రెడీ అయిపోయినది. ఇదిగోండి కుక్కర్లో నెయ్యి వేశాను, ఓన్లీ నెయ్యే వేశానండి. తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అంతే, ఇంకేం వేయకూడదు. కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా మినిమల్గా వేయాలండి. అవి వేసేసి నేను నాలుగు డబ్బాల రైస్కి ఎనిమిది డబ్బాల కొబ్బరి పాలు వేసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి పాలు మరిగిన తర్వాత రైస్ వేయాలి. ఉప్పు కూడా లాస్ట్లో వేసుకోవాలండి. ఇదిగోండి కొబ్బరి పాలు మరిగిపోయిన తర్వాత వే రైస్.